అందరికీ నమస్కారం. 600 కోట్లతో దొరికిన బాబు తీవ్ర షాకులో ప్రభుత్వం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ₹1,00,000 లంచం తీసుకుంటూ పట్టుబడిన ముగ్గురు అధికారులు ఒకడు. అయితే నీటిపారుదల శాఖలో ఏఈ హెరూర్ నికేష్ కుమార్ చిన్న అవినీతిగా భావించి అధికారులకు దిమ్మతిరిగి నిజాలు తెలుస్తున్నాయి. అయితే నికేష్ కుమార్ ఆస్తుల పుట్టను తవ్వుతుంటే అధికారులు కూడా నివ్వెరపోతున్నారు. రాష్ట్ర అవినీతి నిరోధక శాఖ చరిత్రలోనే రెండో అతిపెద్ద అవినీతి అధికారి పెరూరు నికేష్ కుమార్ అని దర్యాప్తులో స్పష్టం చేశారు. నికేష్ లంచాలతో కూడబెట్టిన స్థిర చరాస్తుల మార్కెట్ విలువ సుమారు 600 కోట్లకు పైగానే ఉంటుందని అంచనా వేశారు. అయితే నికేష్ కుమార్ చెరువులు, జలాశయాల బఫర్ జోన్లలో భవన నిర్మాణాలకు అనుమతులు ఇస్తూ వందల కోట్ల రూపాయలు కూడబెట్టినట్టు ఏసీబీ అధికారులు గుర్తించారు. అయితే నానక్ రామ్గూడలోని Vasavi Atlantis, Myron villa, Bliss Kapil infra Sai, అదేవిధంగా రాయచందాలోని ఖరీదైన విల్లాలు నికేష్ కుమార్ పేరు మీద ఉన్నట్టు తెలిసింది. అయితే వీటితో పాటు నార్సింగ్లో 4 అంతస్తుల హాస్టల్ భవనం ఉన్నట్టు అధికారులు గుర్తించారు. అయితే మెయినాబాద్లోని 6.5 ఎకరాల్లో 3 ఫామ్ హౌస్లు, తాండూరులోని 3 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నట్లు తెలుస్తుంది. అయితే నికేష్ కుమార్ ఇంట్లో, బంధువుల నివాసాల్లో కేజీకి పైగా బంగారాన్ని ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కేసును లోతుగా దర్యాప్తు చేస్తున్న అధికారులు ఇవాళ నికేష్ బినామీలు, బంధువుల, స్నేహితులకు చెందిన 7 లాకర్లను తెరవనున్నారు. గతంలో ఏసీబీ చిక్కిన సిసిఎస్ మాజీ ఏసీపీ ఉమామహేశ్వరరావుతో కలిసి నికేష్ కుమార్లు పలు సెటిల్మెంట్ చేసినట్టు ఏసీబీ అధికారులు గుర్తించారు. రియల్ ఎస్టేట్లోనూ పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తానికి ఏసీబీ చరిత్రలోనే రెండో అతిపెద్ద ఆదాయానికి మించిన ఆస్తులు కేసుగా భావిస్తున్న ఏసీబీ మరికొన్ని అరెస్టులు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఏసీబీ చరిత్రలో టాప్ 3 కేసుల్లో దేవిక రాణి, నికేష్ కుమార్, శివబాలకృష్ణగా చెబుతున్నారు. అయితే 10 ఏళ్ల క్రితం నీటిపారుదల శాఖలో ఉద్యోగిగా నికేష్ కుమార్ 2021 నుంచి గండిపేట జోన్ విధులు నిర్వహిస్తున్నాడు. శివారు ప్రాంతం కావడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరుగా సాగుతున్నది. చెరువులు, కుంటల సమీపంలో నిర్మాణాలు చేపట్టేందుకు ఎఫ్టీఎల్, బఫర్ జోన్ నిబంధనలు ఆటంకంగా ఉండడంతో పెద్ద మొత్తంలో వసూలు చేసి ఎన్ఓసి ఇచ్చేలా డీల్ చేసుకునేవాడు. ఒక్కో ఎన్ఓసికి 50 లక్షల వరకు కూడా వసూలు చేసినట్టు సమాచారం. వసూలు చేసిన మొత్తంలో సగానికి పైగా తాను తీసుకొని మిగిలిన దాంట్లో పై అధికారులకు వాటాలు ఇచ్చేవాడని తెలుస్తోంది. అయితే కొత్తూరు మండలం సిద్ధాపూర్లోని 2.50 కోట్ల విల్లాను నికేష్ కొన్నట్లు ఏసీబీ గుర్తించింది. ఇరిగేషన్ విభాగంలో నికేష్తో పాటు పనిచేసే మరో 5గురికి కూడా అక్కడే విల్లాలు ఉండడంతో వారిని కూడా ఏసీబీ విచారించనున్నది. అక్రమంగా సంపాదించిన డబ్బుకు బినామీలుగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న తన చిన్ననాటి స్నేహితులను, బంధువులను ఎంచుకున్నట్టు తెలుస్తోంది. అటు ఏసీబీ అధికారులు నిందితుడిని న్యాయమూర్తి ఎదుట హాజరుపరచగా 14 మంది రిమాండ్ విధించారు. 14 రోజులు రిమాండ్ విధించారు. Thank for watching friends.